ఆచారి అమెరికా యాత్రలాగా నా మొదటి అమెరికా యాత్ర గురించి నేను తప్పకుండా రాయాలి. నేను, సుప్రియ ఇద్దరు పిల్లలతో క్రీస్తు శకం రెండు వేలు మార్చి ముప్పై ఒకటో తేదీ ముంబై నుంచి కొలరాడోలోని డెన్వర్కి బయలుదేరాం. అమ్రుకి రెండు నుండి మూడేళ్ళు, ఆముకి మూడు నెలలు. ఇంతకుముందు దక్షిణాఫ్రికాలో మూడేళ్లు ఉండడంతో ఈ ప్రయాణాన్ని చాలా ఆత్మవిశ్వాసంతో మొదలుపెట్టాం, మాకేంటి అనే ధీమాతో. డెన్వర్కి మా కనెక్టింగ్ ఫ్లైటు తర్వాత రోజు ఉదయం ఏడు గంటలకి పక్కనే ఉన్న లాగార్డియా విమానాశ్రయం నుంచి. మా కంపెనీ వాళ్ళు ముప్పై ఒకటో తేదీ రాత్రికి మాకు జేఎఫ్కే దగ్గర ఉన్న రమడా ఇన్లో బస్సు ఇచ్చారు. నా క్లోజ్ ఫ్రెండ్స్ అయిన శ్రీధరు, మళ్ళీ నాకు జూనియర్ అయిన కమల న్యూజెర్సీలో చాలా సంవత్సరాల క్రితమే స్థిరపడి ఉన్నారు. మా రాక తెలిసి వాళ్ళిద్దరూ విమానాశ్రయానికి వచ్చారు మమ్మల్ని చూడడం. పిచ్చాపాటి అయ్యాక రాత్రికి ఇక్కడ ఎందుకు, మన ఇంటికి వెళ్దాం అన్నారు. మేము ఉత్సాహంగా ఇంకొంచెం కబుర్లు చెప్పుకోవచ్చు అనుకొని సరే అన్నాం. అలా కమల వాళ్ళ ఇంట్లో బస చేద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళాం. శ్రీధర్ భార్య కవిత, వాళ్ళ బాబు అనిరుద్ధు అప్పటికే కమల వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ఆ రాత్రి మా మూడు కుటుంబాలు కలిసి పిచ్చాపాటి మాట్లాడుకొని డిన్నర్ చేసి బాగా పొద్దుపోయిన దాకా కబుర్లు చెప్పుకొని కొన్ని గంటలే నిద్రపోయాం. తర్వాత రోజు ఆరు గంటలకి, అనగా ఒక గంట ముందు విమానాశ్రయానికి చేరుకున్నాం. అక్కడికి వెళ్ళాక ఎయిర్లైన్స్ వాళ్ళు బాంబు పేల్చారు. విమాన తలుపులు అప్పటికే మూసేసామని. ఏందబ్బా అని తలగోకున్నాక శ్రీధరు కమలా చెప్పారు, క్షమించబ్బా, ఈరోజు ఏప్రిల్ ఒకటి, మాకు అమెరికాలో ఒక గంట సమయం ముందుకు జరుపుతారు. ఇప్పుడు సమయం ఆరు పది కాదు ఏడు పది, అందుకే మీ విమానం తలుపులు మూసేశారని. ఇన్నేళ్ళు మేము ఇక్కడున్న మేము కూడా మరిచితిమి, తాళం వేసితిమి, గొళ్ళెం వేయటం మరిచితి అన్నట్టు. హతవిధి ఏమి వైపరీత్యం అనుకుంటూ ఆ విమాన పౌళ్ళని బతిమలాడుకుంటే వాళ్ళు దయదలిచి డెట్రాయిట్ ద్వారా వెళ్ళే విమానానికి సర్దుబాటు చేశారు. కాకపోతే ఓ షరత్తో. అదేంటంటే ఆ రోజు ఆదివారం కనుక డెట్రాయిట్ నుండి డెన్వర్కి ఏ విమానంలో ఖాళీ ఉంటుందో ఆ విమానం మాత్రమే ఎక్కాలని, బిచ్చగాడికి ఎంపిక చేసుకునే అధికారం లేదని చెప్పకనే చెప్పారు. వాళ్ళు ఇచ్చిన విమానం పట్టుకుని పదకొండుకి డెట్రాయిట్లో దిగాం. డెట్రాయిట్ నుండి డెన్వర్కి అన్ని విమానాలు కిటకిటలాడిపోయాయి. మా ఇద్దరు పిల్లలేమో చిన్నవాళ్ళు. కాకపోతే మా క్యాబిన్ బ్యాగ్స్ అన్నిట్లోనూ పిల్లల సామాన్లే పెట్టుకున్నాం కాబట్టి ఇబ్బంది లేదు. విమానాశ్రయంలోనే మధ్యాహ్న భోజనంగా సుప్రి పెప్పరోనీ అంటే ఎర్రని పచ్చిమిర్చి, బెల్ పెప్పర్స్ అని చెప్పి పిజ్జా ఆర్డర్ చేసి ఎమ్మి ఎమ్మి అంటూ ఒక్క మా చిన్నది తప్ప అందరం తినేసాం. అలా సాయంత్రం ఆరు దాకా విమానాశ్రయంలోనే ప్రతి విమానంలో ఖాళీ ఉందా అని విమాన పౌరులను అడుక్కుంటూ గడిపేశాం. ఏ విమానం దొరకలేదు మాకు ఆ రోజు. మళ్ళీ విమాన పౌరులను బతుకులాడుకుంటే ఆ రోజు రాత్రికి బస, మళ్ళీ డిన్నర్కి కూపన్స్ ఇచ్చారు. హోటల్కి వాళ్ళు ఏర్పాటు చేసిన షటిల్లో ప్రయాణం. బయటికి వద్దాం కదా, చలి ఇరగదీస్తోంది, ఒళ్ళంతా గడ్డగట్టుకుపోయేలా. మా బట్టలన్నీ చెక్ ఇన్ బ్యాగేజ్లోనే ఉన్నాయి. బతుకు జీవుడా అనుకుంటూ హోటల్కి వెళ్ళాం.
పిల్లల వరకు అన్నీ ఉన్నాయి మా దగ్గరే, పాలపళ్ళు, బిస్కెట్స్, డైపర్స్ వగైరా వగైరా. తెల్లవారు లేచి డెన్వర్ ఫ్లైట్ పట్టుకున్నాం. కానీ డెన్వర్లో ముందు రోజు రాత్రి పెద్ద మంచు తుఫాను, దాదాపు రెండు అడుగుల వరకు మంచు, ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా. మమ్మల్ని పికప్ చేసుకున్న అబ్బాయి దాదాపు మూడు గంటలు డ్రైవ్ చేసుకుని వచ్చాడు విమానాశ్రయానికి ఆ మంచులో పడి. ఇంటికి చేరేసరికి మాకు లోకల్ టైం ఏ మూడో నాలుగో అయింది. ఆ అబ్బాయి వండిన అన్నం పప్పు అమృతంలాగా తిని పడి నిద్రపోయాం. చాలా ఆలస్యంగా లేచి విక్రమ్ విక్రమ్ పెప్పరోని అంటే ఏమిటంటే అది బాగా గుండ్రంగా కోసిన పంది మాంసం ముక్కలని చెప్పాడు. అప్పుడు మొదలైంది సుప్రియకి కడుపులో అసలు సిసలు ఎమ్మీ యాక్షన్. కాబట్టి జనలారా, అమెరికాలో ఈ సమయం మార్పుతో జాగ్రత్తగా ఉండండి. మొదటిసారి వెళ్ళేటప్పుడు ప్రయోగాలు చేయకండి. బుద్ధిగా ఇచ్చిన ముందస్తు సూచనలు పాటించండి. ఆ కమలాని శ్రీధర్ గారిని అసలు నమ్మొద్దు.